అంటే కార్యక్రమాల గురించి కాదు, ఇట్లా మీరు ఏదైనా వ్యతిరేకంగా మీ మీద ఇట్లా ఫిర్యాదులు వస్తున్నాయి, ఆరోపణలు వస్తున్నాయి అని చెప్పి, ఎందుకంటే మీలాంటి లాంగ్ కెరీర్ ఉన్న నాయకుడిని సస్పెన్షన్ చేయాలంటే అప్పటికప్పుడు తీసుకోరు నిర్ణయం, జనరల్ సాధారణంగా జరిగేది ఇది. అట్లాంటిది ఇట్లాంటి ఒక షోకాజ్ నోటీస్ ఇవ్వటం కానీ, లేకపోతే ఇట్లా ఆరోపణలు వస్తున్నాయి నువ్వు పోయి సరిదిద్దుకొని చెప్పటం కానీ ఏమైనా చేశారా?
నేను అదే కోరుతున్నా, ఇది ఎందుకు ఏ విధంగా జరిగింది, సస్పెన్షన్ సంబంధించి దారితీసిన పరిస్థితులు ఏంటి, అసలు ఇంటర్నల్గా ఏం జరిగింది, దీనిలో లోతుపాతులు ఏంటి, నేను కూడా తెలుసుకోవాలని ఉంది. ఏమైనా తప్పు ఏమైనా జరిగిందా? ఎందుకంటే నేను ప్రత్యక్షంగా ఈరోజు ఈ మూడు సంవత్సరాల్లో ఎక్కడా కూడా మీడియా ముందు వచ్చిన సందర్భం ఏ సందర్భం లేదు. ఏదన్నా శుభకార్యాలకు సంబంధించో, ఇంకో రాజశేఖర్ గారి వర్ధంతో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భించి ఒకటి రెండు అకేషన్స్లో వెళ్ళటం తప్ప మీడియా ముందుకు ఏ రోజు కూడా నేను వచ్చి స్పందించింది లేదు. ఈరోజు ప్రత్యేకంగా ఏంటంటే దీనికి సంబంధించి ఎందుకు సస్పెన్షన్ దారితీసిందని పార్టీని తెలుసుకోవాలని నేను కూడా కోరుకుంటున్నాను, తప్పు ఎక్కడ జరిగిందని. ఎందుకంటే ప్రత్యేకంగా మనం జరిగిన రోజు రాత్రి మా అమ్మ ఫోన్ చేసి అడిగింది, పార్టీకి సంబంధించి ఏమైనా తప్పు చేసావా అని చెప్పేసి. అప్పుడే ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితి నాకైతే. అంటే నాకే తెలియదు దీనికి సంబంధించి, అంటే దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా అపోహపడే పరిస్థితులు ఉండే దీంట్లో ఉండే అని చెప్పేసి ఈరోజు మీ ముందు రావటం జరిగింది. నిజంగా దాంట్లో ఏం జరిగింది అనేది కూడా నేను తెలుసుకోవాలనుకున్నా. దాంట్లో తప్పేమన్నా జరిగిన విషయాల్లో నా తప్పేమన్నా ఉందా, దానికి సంబంధించి ఇంతేమన్నా ఇంతకుముందు నాకేమన్నా దీనికి సంబంధించి ఏమన్నా మీరు కానీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ ఎవరైనా మాట్లాడారా, లేదా నేను ఎవరి మీద కంప్లైంట్ ఇచ్చే కార్యక్రమం ఎప్పుడైనా జరిగిందా? మూడున్నర సంవత్సరాల్లో కూడా ఒకసారి సమీక్షించుకోవాలి ఎవరి పార్టీగా నేను కానీ. నాకైతే ఎక్కడా కూడా గుర్తులేదు దీనికి సంబంధించి ఏ కార్యక్రమం జరిగింది, ఈ తప్పు జరిగిందనే కార్యక్రమం కానీ నా దృష్టిలో అయితే లేదు. పార్టీ నుంచి అదే కోరుతా ఉన్నాను, తెలుసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి. ఎక్కడ షోకాజ్ నోటీస్ ఇచ్చేది కాదు, కనీసం పిలిచి మాట్లాడిన సందర్భం కూడా లేదని తెలియజేస్తా ఉన్నాను.